నమస్తే, welcome to Y N C news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప ముఖ్యమంత్రి చేబ్రోలులో ఉన్న గృహం దగ్గరలో ఉన్న నా పొలం నా ఇల్లు ఇప్పించండి మహాప్రభు అంటూ ఫిర్యాదు చేసిన కుంపట్ల మణిరత్నం వైఫ్ ఆఫ్ పాపారావు.
పిఠాపురం మండలం మల్లం గ్రామం కుంపట్ల మణిరత్నం వైఫ్ ఆఫ్ కుంపట్ల పాపారావుకు చెందిన పదకొండు ఎకరాల పదకొండు సెంట్ల పంట పొలం, అదేవిధంగా మల్లం గ్రామంలో నివాసం ఉంటున్న నివాస స్థలం ఆక్రమించుకున్న కుటుంబ సభ్యులు. కుంపట్ల మణిరత్నం అనే ఆమె అమాయకురాలు, వృద్ధురాలు కావడంతో ఈ అఘాయిత్యానికి పాల్పడ్డ మణిరత్నం బావ కుటుంబ సభ్యులు. కుంపట్ల పాపారావు మరణానంతరం భార్య మణిరత్నానికి సంక్రమించిన ఆస్తి తాను వృద్ధురాలు కావడంతో కత్తులతో బెదిరించి రాత్రికి రాత్రే ఊరు నుండి బయటకు పంపేసిన వైనం. గత పది సంవత్సరాలుగా పొలంలో పండిన పంటను సైతం అనుభవిస్తున్న బావ కుటుంబీకులు కుంపట్ల చల్లారావు, దొరబాబు, రాజా, శివగణేష్ మొదలైన వ్యక్తులు. ఈ ఆక్రమదారులకు వరుసకు దూరపు బంధువైన పిఠాపురం janasena ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ అండదండలతో ఈ అక్రమానికి పాల్పడ్డ కుంపట్ల చల్లారావు కుటుంబీకులు ఎప్పటికప్పుడు అధికారులకు ఫిర్యాదులు చేసినా పట్టించుకోని వైనమని ఆవేదన వ్యక్తం చేస్తున్న వృద్ధురాలు. ఏ సమయంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరుతూ నాయకుల ద్వారా అధికారులను బెదిరిస్తున్న కుంపట్ల చల్లారావు, దొరబాబు, రాజా, శివగణేష్లు. గతంలో pawankalyan పిఠాపురం వచ్చిన సందర్భంలో స్వయానా పవన్ కళ్యాణ్కి ఫిర్యాదు చేసిన సమయంలో పవన్ చేతిలో నుండి నేను చూస్తాను అంటూ ఆ ఫిర్యాదును తీసుకున్న ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ కనీసం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి గాని, మందులకు గాని, తిండికి గాని నోచుకోని వృద్ధురాలు దీనగాథ. అయ్యా pawankalyan, మీరే నాకు దిక్కు, నా పొలం నాకు ఇప్పించండి అంటూ కన్నీళ్లతో వేడుకుంటున్న వృద్ధురాలు.
అండి. ఇక్కడ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఆయన బంధువేనండి. సో ఆయన కూడా మనకి నాగబాబు గారి దగ్గరకు మొన్న నాగబాబు గారు వస్తే నాగబాబు గారి దగ్గరకు కూడా ఈవిడ వచ్చారు. నాగబాబు గారి దగ్గరకు వస్తే ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా ఇస్తే ఆయన చదవబోతుంటే ఈ లోపు చేతిలోంచి లాగేసుకుంటారు.
కళ్యాణ్ గారు, నా పొలం నాకు ఇప్పించండి. చల్ల కుంపట్ల చల్లారావు గారు, నా పొలంలో నన్ను రానిత్తలేదు, నా పొలం నాకు ఇప్పించండి.
మీ పేరు?
కుంపట్ల మునిరత్నం అండి.
ఊరు
మా ఊరు మల్లా అండి.
ఏం జరిగింది?
అదే కుంపటి చల్లారావు గారు మా పొలంలో నా పొలంలోకి నన్ను రానిత్తలేదండి. నాకు అక్కడ పదకొండు ఎకరాల భూమి ఉందండి. నా పిల్లలు లేకపోతే అలా మేమే హక్కులని నన్ను రానిత్తలేదండి. నేను అమ్ముకునేత్తలేదు, నాకు పంట ఎత్తలేదండి, నన్ను తిన్నెత్తలేదండి.
ఎవరు?
కుంపటి చల్లారావు అండి, కుంపట్ల రాజా అని మా బావగారు కొడుకులు, బావగారు కొడుకులు, బావగారు కొడుకు కొడుకునండి ఆ రాజా అన్నవాడు.
ఇప్పుడు పొలం వాళ్ళు చేసుకుంటున్నారమ్మా.
అక్కడ ఉందండి, ఎవరు చేస్తున్నారు? నేను
మీకు రూపాయి దాని నుంచి వచ్చాను కాబట్టి రూపాయి కూడా ఇవ్వట్లేదు.
ఇప్పుడు మీకు ఏం కావాలి? పొలం, మీ పొలం మీకు ఒప్పించాలి.
నా పొలం నాకు ఇప్పించాలండి. నా పొలం నాకు ఇప్పించాలండి pawankalyan గారు.
రైట్.
గారండి, వయసు ఎనభై సంవత్సరాల వరకు ఉందండి. అయితే ఈవిడికి మా మేనత్తకి పదకొండు ఎకరాల భూమి మల్లాం గ్రామము, పిఠాపురం రూరల్ మండలం, కాకినాడ జిల్లాలో ఉందండి. అయితే ఆ భూమి మీద వాళ్ళ బావగారు కుమారులైన కుంపట్ల చల్లారావు, దొరబాబు కుమారులు కుంపట్ల శివగణేష్, కుంపట్ల వెంకటరాజాలు ఆక్రమించుకుని వస్తే నిన్ను కొట్టేస్తాం, చంపేస్తామని కత్తులతో బెదిరించి ఇంట్లోంచి తరిమేశారు. పొలమే కాకుండా ఇంటి వాటా అండ్ ఒక ఇంటి స్థలము కూడా ఉన్నాయి. అసలు ఆ ఊర్లోకే నువ్వు ఎలా అడుగు పెడతావు, నీకు అరంగుళం కూడా భూమి దక్కకుండా చేస్తాము, నీ అంతు చూస్తాము అని బెదిరించారు. ఇప్పుడు రాజకీయ నాయకులే కాకుండా గతంలో ఏ రాజకీయ పార్టీ మారితే అధికారంలో ఉంటే ఆ రాజకీయ పార్టీలో ఉంటాడు ఆ కుంపట్ల చల్లారావు. గతంలో వంగ గీత గారి ద్వారా ఏ పని ఈవిడికి జరగకుండా అడ్డగించి నేను ఎఫ్లైన్ సర్వే చేసుకుంటానంటే సర్వే చేయనివ్వడు. నా భూమిలోకి నేను వెళ్తున్నాను, నేను ఎవరికి కౌలుకి ఇవ్వలేదు, నేను ఎప్పుడూ కౌలుకి ఇవ్వలేదు, నేనే పన్నులు కడుతున్నాను అని చెప్పేసి ఈవిడ అన్న భూమిలోకి ఎంటర్ అవనివ్వలే ఇచ్చేవాడు కాదు. కొట్టేస్తాం, చంపేస్తాం, ఇదే ఈడ్చి తన్నేస్తాం, ఇదే. ఆ దానికి తోడు ఆ వంగా గీత గారు కూడా పూర్తి సహకారం అందించేవారు. ఇప్పుడు సరే ఇప్పుడు సరే పార్టీ అదే ఇది మారింది కదా, అధికారం మారింది కదా, కొత్త పార్టీ అధికారంలోకి వచ్చే కన్నా మనకి న్యాయం జరుగుద్ది pawankalyan గారి ద్వారా అనుకుని ఈ janasena పార్టీ ఆఫీస్కి వచ్చి ఇన్ఛార్జ్ గారైన మర్రిడి శ్రీనివాస్ గారి దగ్గర ఈవిడి వినతిపత్రాన్ని సమర్పించారు పలుసార్లు. అయినా సరే ఈవిడికి ఎటువంటి న్యాయం జరగనివ్వకుండా పొలంలోకి వెళ్తే నేను నా చేను నేనే చేసుకుంటానండి అని చెప్పి వెళ్తే పొలంలోకి వెళ్తే వీళ్ళందరినీ ఈడ్చేసి లాగేసి బయటికి తోసేశారండి. కొందరు బంధువులను తీసుకుని ఈవిడ వెళ్ళారు. వెళ్తే ఈడ్చి బయటికి లాగేసి తోసేశారు. ఫోను లాక్కుని విసిరి కొట్టేశారు. పరిగెట్టించేసి ఎంత చాలా జబర్దస్తి చేశారు అనమాట. సో అయితే వెళ్ళి ఈవిడి పిఠాపురం రూరల్ ఎస్ఐ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు. ఇచ్చి ఉంటే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, కానీ ఎటువంటి చర్య తీసుకోలేదు. అది అలాగా ధూళి కింద అందులో పడేసేశారు అంతే. ఎటు మర్రిడి శ్రీనివాస్ గారికి చెప్తే,
మర్రెడ్డి శ్రీనివాస్ గారు చెప్పారా అండి?
మరి
మర్రిడి శ్రీనివాస్ గారే కదా ఆ పేరు, మర్రిడి శ్రీనివాస్ గారు చల్లారావు గారికి బంధువు.
ఆవిడే అతనే.
బంధువు అవడంతో ఇప్పుడు జనసేనలో కూడా చేరి janasena పార్టీ సొమ్ముని అండ్ ఈవిడి సొమ్ముని తినేసి ఇంకా దేవుడికి ఎరుక అతని భాగోతాలన్నీ తగిన ఎంక్వైరీ చేయిస్తేనే తెలుస్తాయి. సో ఎక్కడికి వెళ్తే అక్కడికి వారి బంధువులే ఉంటున్నారు కాబట్టి ఈవిడిని బెదిరిస్తున్నారు.
ఇక్కడికి ఎందుకు వచ్చారు చెప్పండి.
ఇక్కడికి pawankalyan గారికి వినతిపత్రం సమర్పిద్దాము, pawankalyan గారికి ఎలాగైనా ఈవిడి అభ్యర్థనను చేరవే చేరవేయాలనే తలంపుతో ఆయన న్యాయం చేస్తారు, ఇలాంటి వృద్ధ స్త్రీలకి న్యాయం చేస్తారనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగిందండి.